దందా ఆగేది లేదు, ఆపేవాళ్లు లేరు. కనిగిరి రిజర్వాయర్కు గర్భశోకం. పేలుడు పదార్థాలతో కొండలను, కరకట్టలను ధ్వంసం చేస్తున్న అక్రమార్కులు. పేలుడు పదార్థాలతో కరకట్టలను ధ్వంసం చేస్తున్న 19వ వార్డు కౌన్సిలర్ భర్త శ్రీకాంత్ రెడ్డి. రిజర్వాయర్కు పొంచి ఉన్న ప్రమాదం. డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గానికి వరప్రసాదంగా ఉన్న కనిగిరి రిజర్వాయర్ అక్రమార్కుల చెరలో చిక్కుకుని ప్రమాద స్థితిలో ఉంది. బ్రిటిష్ హయాంలో త్రాగునీరు, సాగునీరు అందించేందుకు అప్పటిలో పటిష్ట నిర్మాణాలతో రిజర్వాయర్ను బలంగా నిర్మించారు. కానీ సంరక్షించాల్సిన అధికారులు, పాలన చేపడుతున్న నాయకుల లోపం కనిగిరి రిజర్వాయర్కు శాపంగా మారింది. రిజర్వాయర్ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూముల్లో అడ్డగోలుగా గ్రావెల్ దోచేస్తున్నారు. దీంతో భారీ స్థాయిలో తీసిన గుంతలతో రిజర్వాయర్ నీరు ఊటలు కడుతోంది. అయితే ఈ గ్రావెల్ తరలింపు చేసి ఆ ప్రాంతాన్ని వదిలేస్తారా అంటే లేదు. గ్రావెల్ ముసుగులో కరకట్టలను, కొండలను పేలుడు పదార్థాలతో ధ్వంసం చేసి అనధికారికంగా గ్రావెల్ తరలింపు ముసుగులో పొలాలను ఆక్రమించుకుని చేపల గుంటలు, వరి పొలాలు వేసుకునేందుకు చర్యలు చేపడుతున్నారు. ఏళ్లనాటి కనిగిరి రిజర్వాయర్ అక్రమార్కుల చెరలో కుషించుకుపోయి కరకట్టలు బలహీనపడి రానున్న వర్షాకాలంలోనే కట్టలు తెంచుకునే విధంగా తయారయ్యింది. రైతులకు నీరందించడం దేవుడి కెరక. కరకట్టలు తెగితే వరద ముంపు నుండి కాపాడేవారెవ్వరు? ఇదే వరద సంభవిస్తే కొన్ని గ్రామాలు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఈ పాపం అధికారులదా, పాలిస్తున్న నాయకులదా అనే మర్మం దేవుడికెరుక. స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా వవ్వేరు గ్రామంలోని 19వ వార్డు సందర్శనలో స్థానికులు వవ్వేరు టీడీపీ నాయకులు ఆమె దృష్టికి తీసుకువెళ్లగా పరిశీలించిన ఆమె ఈ గ్రావెల్ దందా చేసిన ఎవ్వరినీ వదిలిపెట్టను, ఎంత దోచారో అంత తిరిగి కక్కిస్తానని, రిజర్వాయర్ అభివృద్ధికి తోడ్పాటునందిస్తానని హామీ ఇచ్చారు. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా గ్రావెల్ మాఫియా చేసిన కోటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డిని ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన తరువాత తిరిగి పార్టీలోకి చేర్చుకుని అట్టి పార్టీకి చెడ్డ పేరుతో పాటు అతని దందాలకు తావిచ్చినట్టుగా అటు నాయకులు ఇటు గ్రామ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇకనైనా ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టి పార్టీకి, పార్టీ బలోపేతానికి, కనిగిరి రిజర్వాయర్కి తగిన న్యాయం చేయవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇలాంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంచాలని, లేకపోతే ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ కనుమరుగయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు.
మన ప్రశాంతమ్మ గారు ఎలక్షన్ టైంలో సాయంత్రం 6 గంటలప్పుడు అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ చూసిన సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత ఓవేరులో మిట్టవీధి ప్రాంతంలో వచ్చి దాన్ని అరికడతాను, దాని మీద చర్యలు తీసుకుంటా, ఈ గ్రావెల్ మాఫియాని అరికడతాను, చర్యలు తీసుకుంటాను, దాని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు ఏదీ లేదు. మొన్న కార్పొరేషన్ ఎలక్షన్లో వైస్ చైర్మన్గా ఇది చేసేటప్పుడు వీళ్ళు మద్దతు ఇవ్వడం ద్వారా ఇప్పుడు ఎమ్మెల్యేకి తెలియకుండా, ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరుగుతుందా అని ఓవేరు గ్రామస్తులందరూ పదే పదే చర్చించుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వచ్చే విధంగా ఇదేంది బాంబులు పెట్టి పేల్చడం. వీడియో క్లిప్లు కూడా మీకు చూపించా, మీకు వేసా చూడండి.